గుడి ఉంది కూడా పాలిటెక్నిక్ కాలేజీ ఉంది ఇవ్వడం చట్ట కాలేజ్ హాస్టల్ ఇవన్నీ ఉన్నాయి ఇవి కూడా రేపు హాస్టల్లో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో రావడానికి అవకాశం ఉన్నాయి ఎమ్ఆర్ఎస్ మీ ఇద్దరికి కానీ మొత్తం కబ్జా అయింది ఇక్కడ మున్సిపల్ కౌన్సిలర్లు ఉన్నారు రెవెన్యూ ఆఫీసర్లు క్రైమ్ బుచాయి పోలీసులు ఇవ్వాలి మేము ఇప్పుడే మీకు కంప్లైంట్ ఇస్తుంది ఇదంతా సర్వే చేసి రికార్డ్ చేసి దాన్ని గవర్నమెంట్ దాంట్లో చేసి చేసిచ్చాను ఒకటి మా రిక్వెస్ట్ ఇస్తాం అసెసివర్ మున్సిపల్ కౌన్సిల్ కౌన్సిల్ ఇస్తాం ఇప్పుడు ఇంత మంచి దాంతో ఒక్క చిత్తు కాగిధము ఒక పర్మిషన్ ఒక ప్రొసీడింగ్ ఒక చాలనో ఒక డీడీ ఏది కూడా కట్టకుండా కోటానికి సిద్ధ రేపాల ये कंप्रेसर है दोस्तों और ये कंप्रेसर पंप कंप्रेसर और ये जो है डायनेमिक प्रेशर सेंसर है और सर्विसिंग है ये देखो बिजली हां ये ओवर ओवर बिजली से होना चाहिए इसमें मेन कंप्रेसर ऑन भी और ये सीडलु में और पद कंप्रेसर में और ये सीडलु में फ्यूज कंप्रेसर और ये बटन का कंप्रेसर से और ये सी ज़ायद बोल से अंदर रखो फिर निकाल दो అన్ని వాళ్ళ కాదే మాకు వీరు సర్వేర్ గారు మారే గారు మున్సిపాలిటీ కంపెనీస్తారు మీకు ఇద్దరు కల్పటిస్తారుగా ఇప్పుడు మా కళ్ళ ముందర సరే